బావిలో నీళ్లున్నా నీ కంట్లో కన్నీళ్లున్నాయి.
నన్ను ఆ దేవుడే కాపాడాలి.
రైతులు వాడాల్సింది ఇలాంటి నాసిరకం పైపులు కాదు.
మరి ఏ పైపులు వాడమంటారు బాబు?
తరతరాలు మన్నే నాణ్యత నంద్యాల నంది పైపులు.
నంద్యాల టెక్కే మార్కెట్ యార్డ్ నందు ఉమ్మడి కర్నూలు నంద్యాల జిల్లాల సహకార marketing society limited చైర్మన్ వై నాగేశ్వరరావు యాదవ్ ప్రమాణ స్వీకారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రులు ఎన్ఎండి ఫరూక్, బీసీ జనార్దన్ రెడ్డి, ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాశ్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే బైరెడ్డి రాజశేఖర్ రెడ్డి, మార్క్ఫెడ్ డైరెక్టర్ తులసిరెడ్డి విశ్వనాథ్ రెడ్డి తదితర నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాగేశ్వర్ యాదవ్ ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్గా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ తన మీద నమ్మకంతో ఈ పదవి ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు, లోకేష్ బాబుకు కృతజ్ఞతలు తెలిపారు.
వై నాగేశ్వరరావు యాదవ్ నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉత్తర్వులు GO RT number 366 ప్రకారం 366 ప్రకారం ఉమ్మడి కర్నూలు జిల్లా సహకార మార్కెటింగ్ సొసైటీ లిమిటెడ్ చైర్మన్ గా నామినేట్ అయినాను. ఈ రోజు నుండి నేను సంఘం యొక్క సభ్యులకు నిస్వార్థమైన సేవలు అందిస్తానని, సంఘం శ్రేయస్సు కొరకు పాటుపడతానని, ఎలాంటి బంధుప్రీతి కానీ పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
పాటుపడతానని, ఎలాంటి బంధుప్రీతి గాని పక్షపాతం లేకుండా సంఘానికి సేవలు అందిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. అభివృద్ధి కోసం, మన అభివృద్ధి కోసం అహర్నిశలు మరి ఇక యువశక్తిని కానీ, రైతుల్ని కానీ, మహిళా శక్తిని కానీ, మరి నిన్ననే చూసాం తల్లికి వందనం కొన్ని వేల కోట్లు, 8,000, దాదాపు 10,000 కోట్ల వరకు కూడా మరి ఆయన తల్లికి వందనంలో ఇంటిలో ఎంతమంది చదువుకుంటున్నారో వారందరికీ వేయడం జరిగింది. మరి అలాగే రాబోయే కాలంలో తొందరలోనే ప్రతి రైతుకి 20,000 రూపాయలు ఏదైతే ప్రామిస్ చేశామో అది కూడా వేయబోతా ఉన్నాం. మొన్నటి వరకు DCMS నుంచి కందులు, జొన్నలు ప్రొక్యూర్మెంట్ కూడా గిట్టుబాటు ధరలు కూడా కల్పించడం జరిగింది. మరి వీటన్నిటికీ ఒకటే, ఏదైతే పాదయాత్రలో లోకేష్ బాబు గారు మరి యువగళంలో చెప్పాడో పేద ప్రజలను ఆదుకుంటారని, వాటి కోసమే మరి మన ప్రభుత్వం పనిచేస్తా ఉంది. ఇప్పుడు మరి మేమందరం ఒక్కటే, మా ధ్యేయం ఒక్కటే, పేద ప్రజలను ఆదుకోవడం. మరి తెలుగుదేశం ప్రభుత్వంలో మరి ఏదైతే కక్ష సాధింపు చర్యలు లేకుండా మరి ప్రభుత్వాన్ని నడపడం, మరి ముఖ్యంగా మాకు ఇచ్చిన పోస్ట్ రైతాంగాన్ని ఆదుకోవడానికి కృషి చేస్తామని ఈ సందర్భంగా.
అనంతరం ముఖ్య అతిథులు మాట్లాడుతూ టీడీపీ పార్టీ కార్యకర్తల పార్టీ అని, టీడీపీ నమ్ముకున్న వారికి పదవులు వర్తిస్తాయని అన్నారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ సిక్స్ హామీలను నెరవేరుస్తుందన్నారు.
నాగేశ్వర యాదవ్ గారికి చాలా ధన్యవాదాలు. చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం చేయడం జరిగింది. ఏదో సింపుల్గా చేయబోయంటే చాలా ఇంత పెద్ద చేశాడు. మొన్న సందర్భంగా మొన్న ఆయన కూడా చెప్పారు, మార్కెట్ యార్డ్ చైర్మన్ సింపుల్గా చేద్దాము, విష్ణువర్ధన్ రెడ్డి చేస్తుంటే అనవసరంగా ఆర్భాటాలు ఏర్పాటు ఎందుకు అని చెప్తే ఏం లేదు, ఏదేమైనా సరే పార్టీ పరంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేస్తున్న ధన్యవాదాలు చేస్తూ సూపర్ సిక్స్ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చెప్పారో అవి తూచా తప్పకుండా పాటిస్తున్నామని చెప్పి ఇందాక నాగేశ్వరరావు యాదవ్ గారు చెప్పారు. కాబట్టి మనం ఆ రోజు ఏదైతే పేద ప్రజలకు పెన్షన్ విషయాన్ని గురించి ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, 3,000 రూపాయలు 4,000 రూపాయలు జత చేసి జూన్లో ఇవ్వడం. అదేవిధంగా మన ప్రతి నెలకు 4,000 రూపాయలు చొప్పున మహిళలకు ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇంటి దగ్గర పోయి ప్రభుత్వం పోయి మనమే తలుపు తట్టి పేద ప్రజలకు ఇవ్వడం జరుగుతా ఉంది. అదేవిధంగా ఈరోజు మరి గ్యాస్ కార్యక్రమం, అదేవిధంగా మన మహిళలకు మన రైతులకు రైతు బంధు వేయాలి. నిన్ననే మహిళలకు అందరికీ కూడా ఆడబిడ్డలకు అందరికీ చదువుకునే పిల్లలు ఎవరైతే ఉన్నారో పేద పిల్లలు ఎంతమంది పిల్లలు ఉన్నా సరే వాళ్ళందరికీ కూడా ఇస్తామని చెప్పారు. మేము ఆశ్చర్యపోయినా, ముఖ్యమంత్రి గారు ఇంత మాట మాట్లాడుతున్నారు, ఎంతమందికి వేయగలుగుతామని. 42 లక్షల మందికి జగన్ గారు వేస్తే 67 లక్షల మంది పేద పిల్లలు వేశారు. చాలా ఆశ్చర్యం, చాలా సంతోషాన్ని సంతోషించే విషయం.
మనకందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు ఎన్నో ఇబ్బందులు పడి ఆ అరాచక పాలనలో ఎన్నో కష్ట నష్టాలు వచ్చి ప్రతి ఒక్కరము కూడా తెలుగుదేశం పార్టీకి ఆ రోజు ఎన్ని ఇబ్బందులు పడినా మీ వెంట మేమున్నాము, పార్టీ జెండాయే ముఖ్యము, మీరు పెట్టిన కేసులకు భయపడము, ఎవరు ఎన్ని చేసినా తెలుగుదేశం పార్టీ జెండాను మళ్ళీ 2024లో రెపరెపలాడిస్తామని చెప్పి ఆ రోజు నిలబడిన ఈ యొక్క కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు ఒకటే చూస్తా ఉన్నారు, దాదాపుగా 30 సంవత్సరాలు 40 సంవత్సరాల తెలుగుదేశం ప్రస్థానంలో ఎన్నో పదవులు తీసుకున్నటువంటి నాగేశ్వర యాదవ్ ను ఈ రోజు పార్టీ అధికారంలోకి వచ్చినాక ఏది ఏమైనా ఆయనకు తన సహాయం ఆ యొక్క గుర్తింపు ఇచ్చి తెలుగుదేశం పార్టీ ఈ రోజు DCMS చైర్మన్ గా ఈ రోజు నాగేశ్వర యాదవ్ గారిని ఈ రోజు నిలబెట్టారంటే కార్యకర్త పార్టీకి నమ్ముకుంటే ఏ విధంగా ఉందో ఈ యొక్క అనుభవం. అదే విధంగా ఇక్కడ విష్ణువర్ధన్ రెడ్డి అన్న గారికి కూడా అదే విధంగా చేయడం జరిగింది. ఎవరు ఏమైనా సరే పార్టీని నమ్ముకునే వాళ్లకు అక్కడ ఉండేటువంటి ప్రతి ఒక్కరికి కూడా న్యాయం జరుగుతుంది. దశల వారీగా చాలా మందికి కూడా పదవులు ఇస్తా ఉన్నారు. వేదిక మీద కూడా చాలా మంది డైరెక్టర్లు ఉన్నారు. పార్టీ ఒక్కటే క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏ భారతదేశంలో ఏ పార్టీకి లేని అన్ని సభ్యత్వాలు ఉన్నాయి, అంతమంది కార్యకర్తలు ఉన్నారు మనకు. ఆ కార్యకర్తల బలమే ఈ రోజు తెలుగుదేశం పార్టీకి అండ.